Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎఫెసీ ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, తండ్రులారా, మీ బిడ్డలకి కోపాన్ని రేపక ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో వారిని పెంచండి అని ఉంది. నిజంగా దేవుడు మనకి ఇచ్చినటువంటి బిడ్డల పట్ల చాలా శ్రద్ధ ఉండాలండి. ఈ రోజుల్లో చాలామంది బిడ్డలు కలిగినటువంటి తల్లిదండ్రులు వారిని గొప్ప గొప్ప కాలేజెస్లో, గొప్ప గొప్ప స్కూల్స్లో ఉన్నతమైనటువంటి చదువులు చదివించడమే తల్లిదండ్రులుగా వారి బాధ్యత అనుకుంటున్నారు. కానీ అంతకు మించినటువంటి గొప్ప బాధ్యత ఏంటో తెలుసా? వారిని ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో వారిని పెంచాలి. ఈ రోజున లోకంలో చదువుతూ లోక జ్ఞానాన్ని సంపాదించగలుగుతున్నారు. కానీ ఈ రోజుల్లో అనేక మంది ఆత్మ జ్ఞానం లేక, దైవ జ్ఞానం లేక, మరి దేవుని భయం లేక వయసులోనే, చిన్న వయసులోనే వారి మాటలు, వారి చూపులు, వారి నడక, వారి ప్రవర్తన కంప్లీట్గా తేడా పడిపోతూ ఉంది. సో దేవుని బిడ్డలైనటువంటి మీరు, తల్లిదండ్రులైనటువంటి వారు, మీరు సంఘానికి వెళ్తూ మీ బిడ్డలను కూడా సంఘానికి తీసుకువెళ్ళాలి, ప్రార్థనకి తీసుకువెళ్ళాలి. మీరు సంఘానికి వెళ్ళి సేవకుడు చెప్పినటువంటి వాక్యాన్ని వింటూ ఇంటికి వచ్చిన తర్వాత మీ బిడ్డలతో దేవుని వాక్యాన్ని పంచుకోవాలి. వారు ఎలా ఉండాలి, వారు ఎలా నడవాలి, వారు ఎలా ప్రవర్తించాలి, ఇవి వారికి నేర్పించాలి. దేవుని భక్తి ఏంటో, దేవుని భయం ఏంటో వాళ్ళకి నేర్పించాలంటే మీకు తెలియాలి. మీరే ఆదివారం పూట ప్రార్థనలు ఎగ్గొట్టి టీవీలు చూస్తా, భోజనాలు వండుకుంటా, ఫ్రెండ్స్ అని తిరుగుతా, స్నేహితులను తిరుగుతూ ఉంటే మీ పిల్లలు దేవునిలో ఎదగడం అనేది కష్టం. సో దేవుని పిల్లలైనటువంటి వారిని శ్రద్ధగా పెంచాలి. కీర్తనాకారుడు అంటా ఉన్నాడు, బాలుడు నడవలసినటువంటి త్రోవను వానికి నేర్పించమంటున్నాడు. బాలుడు నడవవలసిన త్రోవ, నడవదలిసిన త్రోవ కాదు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఏంటండి అబ్బాయి నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నా అంటే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు ఏదంటే అదే అంటున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు మా అబ్బాయి ఇలా, మా అబ్బాయి అది అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉన్నారు. జాగ్రత్త, దేవుడిచ్చిన బిడ్డలు కదా, దేవుని కొరకు పెంచకపోతే లోకం వారిని మృంగేసిద్ది, లోకం వారి జీవితాన్ని పాడు చేసిద్ది. సో లోకానికి మన బిడ్డల్ని మనం అప్పచెప్పకుండా దేవునికి దగ్గరగా పెంచగలిగితే వాడు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు. ఇదే ఎఫెసీ ఆరో అధ్యాయం మూడో వచనంలో వారు భూమి మీద దీర్ఘాయుష్వంతులు. ఈ రోజుల్లో చాలా మంది వారి యొక్క అతిక్రమం బట్టి సగంలోనే వారి జీవితాన్ని నష్టం చేసుకుంటా ఉన్నారు. అలా కాకుండా వారిని ప్రభువుకి పరిచయం చేసి ప్రభువులో పెంచగలిగితే తద్వారా వారి జీవితం, వారి బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు వారు వెంట వస్తూ వారు దీవించబడతారు. అటు రీతిలో మీ బిడ్డలను పెంచుతారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord.